ప్రొఫెసర్, బయటే యాంటిక్ షాపు, లోపల రోలెక్స్ మెడికల్ షాపు.
కొడితే లైఫ్ టైం సెటిల్మెంట్. మనకి మంచి టైం స్టార్ట్ అయిందిరా.
చూసారా?
అన్నిటినీ చూసేసాం.
ఏం తీసుకోవట్లేదా?
రేపు లారీ తీసుకొచ్చి మొత్తం తీసుకుపోతాం.
రేపు మేము ఇక్కడ ఉండం కదా.
మంచి మాట చెప్పారు, విన్నావుగా? రేపు వీళ్ళుండరట. అయితే మేము వస్తామండి.
రావద్దు.
వస్తామండి.
రేపు మేము ఇక్కడ ఉండము, ఎల్లుండి రండి.
అప్పుడు మీరుంటారా?
బాస్, పోలీసులందరూ మిస్ అయి వెళ్ళిపోయారు.
అయితే ఈ రాత్రికే ఊరు నుంచి ఎస్ అయిపోదామన్నా.
ఊరు వదిలి వెళ్ళిపోదాం. పండ్రా చదవలారా, రేపటి నుండి మనకి మంచి టైం స్టార్ట్ అవుతుంది.
హలో ఎవ్రీవన్, పాండిచేరి అంటేనే వృద్ధులకి ఆశ్రమం, యువతలకి వైన్ షాప్, లవర్స్ కి బీచ్ అని గుర్తుకొస్తాయి. కానీ ఇవన్నీ దాటి పాండిచేరిలో ఇంకో స్పెషల్ అయిన విషయం ఉందని చెప్తే నమ్ముతారా? ముందు ఫ్రెంచ్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఫ్రాన్స్ కి వెళ్తారు. ఇప్పుడు ఫ్రాన్స్ వెళ్ళడానికి ఫ్రెంచ్ అమ్మాయిలకి డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారు. సాధారణంగా పెళ్లి కొడుక్కి కదా కట్నం ఇస్తారు, ఇక్కడేంటి అమ్మాయిలకి ఇస్తున్నారని ఆలోచిస్తున్నారా? దీని పేరే marriage marketing. Most of French Pondicherrians అందరూ వాళ్ళ కమ్యూనిటీలోనే పెళ్లి చేసుకుంటారు. ఒకరు ఇద్దరు మాత్రమే ఇలాంటి బ్రోకర్స్ చేసే స్కామ్ లో దొరుకుతారు. దీనికోసం బ్రోకర్స్ కమిషన్ మాత్రమే మూడు నుండి నాలుగు లక్షల వరకు తీసుకుంటున్నారు.
ఈ యూట్యూబర్స్ మాత్రమే ఇలా ఎలా అన్ని మ్యాటర్స్ తెలుస్తున్నాయని తెలియాల్సింది.
ఇడ్లీ తినాలా దోశ తినాలా? ఇడ్లీ తినాలా దోశ తినాలా? ఇడ్లీ తినాలా దోశ తినాలా? ఇడ్లీ తినాలా దోశ తినాలా? దోశ వద్దు, ఇడ్లీ పెట్టు.
అమ్మయ్యా,
ఇడ్లీ ఏంటి చల్లారిపోయింది? ఇడ్లీ వద్దు, దోశ పెట్టు. దోశ కూడా చల్లారిపోయింది, దోశ వద్దు, ఇడ్లీ పెట్టు.
దోశ తీయవే.
సరే సరే, దోశ వద్దు, నేను ఇడ్లీ తింటాను, నువ్వు వెళ్ళక్క.
మనసు బాలేలోగా వెళ్ళవే.
ఇడ్లీనే ఓకే అన్నాడు తమ్ముడు.
నంచుకోవడానికి ఏముంది? చట్నీ వేసుకోనా సాంబార్ పోసుకోనా?
మళ్ళీనా?
మనం ఈ రోజు పెళ్లికి వెళ్ళినట్టే.
చట్నీ వద్దు, సాంబార్
తినక్కర్లేదు, లేవరా. ఈ మోహానికి ఫ్రాన్స్ ఒకటి. నువ్వు లేవరా, పెళ్లికి వెళ్దా.
నా కళ్ళ వెళ్దామా నీ కళ్ళ వెళ్దామా?
ఇచ్చాను అనుకో.
దానికి ఎందుకు అరుస్తున్నా?
బేబీ, వాళ్ళు బయలుదేరిపోయారు.
సరిగ్గా డ్రైవ్ చేయరా. మిమ్మల్ని బండి రెడీ చేయమన్నాను, రెడీయా?
అది రెడీగానే ఉందన్నా.
ఎవడ్రా వీడు కొత్త ఫేస్ లో ఉన్నాడు?
సార్ ఓటీపీ చెప్పండి.
ఓటీపీయా?
ప్రొఫెసర్, మీ నెంబర్ నుండి ఓలా బుక్ చేశాను. అప్ అండ్ డౌన్ కేవలం నాలుగు వందల యాభైయే. ఈ బండిలోనే వెళ్ళి ఈ బండిలోనే వచ్చేయచ్చు. నా ఆ ఏసీ కొంచెం పెంచన్నా.
అన్నా కాల్ తగులుతోంది, మీ సీట్ కాస్త ముందుకు జరపండి.
బ్రదర్ ఓటీపీ చెప్పండి బ్రదర్.
Booking cancel.
Cancel చేస్తే ముప్పై రూపాయలు కట్ అవుతాయి, పర్వాలేదా?
కొద్ది కిందకి దిగితే టిఫిన్ చేసి వెళ్దాం. పనికి మన ఎదవల్లారా, మనం పెళ్లికి వెళ్తున్నామా ఏంటి? ఓలా బుక్ చేసి పెట్టారు. పోయి మంచి బండి తీసుకురండి. పొండ్రా పొండ్రా పొండ్రా.
ఆ ప్రభువు ఈ అద్భుతమైన రోజును సృష్టించి మన అందరినీ ఇక్కడ ఒక్కటిగా కలిపాడు. ప్రభువా, మా వేడుకోలును ఆలకించి. ఎవరు ఇక్కడ డిస్టర్బెన్స్ చేసేది?
సైలెంట్ లో పెట్టరా.
ప్రభువా, మా వేడుకోలు ఆల మళ్ళీ
ఎవర్రా?
మనవాళ్ళు మందు కోసం ఫోన్ చేస్తున్నారు.
సరుకు అడుగుతున్నారా? ఎక్కడున్నారు? జరుగు. ఒరే తుత్తర సీనుగా, నిన్న నైటే వాట్సాప్ లో పంపించానుగా, కార్ డిక్కీలో సరుకుందనే. దాన్ని మర్చిపోయి పెళ్లింట్లో గొడవ చేస్తున్నారు సిగ్గు లేకుండా. కార్ డిక్కీలో సరుకుంది, తీసుకొని తాగి చావండ్రా. మనోళ్ళు మందు అడుగుతున్నారమ్మా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మీరే టెన్షన్ అవ్వకండి.
ఓ ప్రభువా, మా వేడుకోలును ఆలకించి ఆప్రో తొత్తర పేరుగా ఇంకా ప్రభువా కాసేపట్లో కన్ఫ్యూజ్ చేసేశారు. అది ఏం చెప్పాను, వీని జెన్నిఫర్ల వివాహం ఈ రోజే జరగాలని ఆ ప్రభువుని వేడుకుంటున్నాను. దీనికి మీలో ఎవరికైనా అభ్యంతరం గాని అయిష్టత గాని ఉన్నట్టయితే తెలపవలెను.
నేను అబ్జెక్ట్ చేస్తున్నాను.
ప్రభువా, ఎవరా ఒకరు?
ఎవర్రా తను? గెంటే.
సరే.
అయ్యో, తను నా కూతురండి.
ఏంటదే మీ అమ్మాయా? చూపించడం లేదా? అమ్మా, ఆ అమ్మాయి నార్మల్ డ్రెస్ లోనే సూపర్ గా ఉంది. ఈ అమ్మాయి పెళ్లి డ్రెస్ లో కూడా భయంకరంగా ఉంది. ఈ అమ్మాయి బదులు ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేయమ్మా.
పిల్లాడు ఆశపడుతున్నాడు కదా, ఎక్స్చేంజ్ చేద్దామండి.
ఇడ్లీ దోశ అనుకుంటున్నాడు వీడు, చంపేస్తాను.
ఏ సోఫీ, ఏంటి ఇది? నువ్వాగమ్మా. అంకుల్ పాండిచ్చేరిలో ఎంత గొప్ప మనిషి. ఆయన ఇంటి ఫంక్షన్ ఇలా సింపుల్ గా సాధారణంగా జరగాల? ఒక సెలబ్రేషన్ కూడా వద్దా?
మీరు చెప్పండి ఆంటీ, మీ మ్యారేజ్ అలాగే బోరింగ్ గా జరిగిందా?
ఆటలు పాటలు ఆర్భటాలతో బ్రహ్మాండంగా జరిగింది కదా. స్టేజ్ మీద అంకుల్ నన్ను ఎత్తుకొని డాన్స్ ఆడారు కదా.
చెప్పమ్మా, ఇప్పుడు ఏం చేయమంటావు?
మీరేం చేయొద్దు అంకుల్, అరేంజ్మెంట్స్ అంతా నేనే చేశాను. మీరు పర్మిషన్ ఇస్తే చాలు.
Carry on.
Event కు వచ్చే ఫారినర్స్ కు హాఫ్ పేమెంటే మీరు ఇచ్చారు, దీంతో ఏం చెయ్యాలి?
ఏయ్, మేము పేమెంట్ అడిగితేనే వెనకాతల ఆయింట్మెంట్ రాసుకునేంతగా పచ్చి బూతులు తిడతాడు. నీకు అదేనా ఇచ్చాడుగా, సంతోషపడు. ఆ డబ్బులతో పీకుల దాకా తాగి హ్యాపీగా బతుకు.
ఏంట్రా ఎందుకు ఊరికే ఫోన్ చేస్తున్నావు?
పని చేసిన వాళ్ళందరూ డబ్బులు అడుగుతున్నారు మావా.
మీరు కూడా పని చేసి అడిగారు, ఇచ్చానా? ఊరికే ఎదవ సోది. ఎవడ్రా వాడు అడిగింది?
ఏంటి సతీష్, లోకల్ మేనేజర్ మనోహర్ ని మర్చిపోయావా?
అరే మనోహర్ అన్న, నిన్నెలా మర్చిపోతాను చెప్పనా?
పోయిన నెల నువ్వేమన్నావు? ఒకటో తారీఖు పడితే పేమెంట్ ఇస్తానని అన్నావు కదా.
కానీ నువ్వు ఒకటో తారీఖు పుట్టలేదే, ఐదో తారీఖు పుట్టావంటగా. లేదు, ఇది ఊరికే మన మధ్య.
Rita, where are you going? Stage పైన ఉన్న ఆల్ పీపుల్స్ కమ్ here. ఎలా ఈవెంట్ నడిపిస్తారో చూస్తాను.
మట్టిపురా, కాస్త ఆగవయ్యా.
ఏంటి?
ఈ పెళ్లి సక్రమంగా జరిగిందంటే తరువాత సతీష్ తన లవర్ ని పెళ్లి చేసుకుని ప్యారిస్ లో సెటిల్ అయిపోతాడు. తరువాత మనకి యూరోల వర్షం కురిపిస్తాడు.
పెళ్లి కన్ఫర్మే కదా.
ఏ సోఫీ, ఏంటి ఇది?
అన్నా, అమ్మాయి పారిపోతే నేనే చేయగలనన్నా.
రేయ్, నువ్వే కదరా మంచి అలయన్స్ అని చెప్తే ఇరవై ఐదు లక్షలు వెంటనే తీసిచ్చాను, తిరిగిచ్చేయి.
సార్ సార్ కొంచెం టైం ఇవ్వండి సార్.
ఏ నువ్వు పారిపోవడానికా? నా లైఫ్ అయిపోయిందని బాధపడుతుంటే మీరిద్దరు ఇరవై ఐదు లక్షలు పట్టుకుని కొడుతున్నారు.
నేను చేయమంటావు నాన్న?
లంచ్ కి రవా ఉప్మా చేసి పెట్టా. అక్కపోతే ఏంటే, చెల్లెలు రెడీమేడ్ గా ఉందిగా, దాన్నిచ్చి పెళ్లి చేయి. పెళ్లి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు. ఆల్ట్రేషన్ కూడా అక్కర్లేదు, అంతా కరెక్ట్ గా ఉంటది.
అయ్యో, పెళ్లి కూడా అయిపోయింది, నా డబ్బులు రావా?
ముక్కులు గుద్దుతా
అయ్యో,
చావనేది ఊపిరి ఆగిపోవటం మాత్రమే కాదు, నచ్చని జీవితంలో జీవించడం కూడా.
సతీషో, సతీషో, రే సతీషో.
ఏంట్రా విజయ్ దేవరకొండ కూడా ఈ పాట ఎంత సౌండ్ పెట్టుకుని వినుండడు, అన్యాయమైన ఫీలింగ్ లో ఉన్నాడు.
సతీషో, సతీషో,
అమ్మయ్య చూసా.
అమ్మయ్య.
ఎరా సతీష్, సతీష్ మ్యూట్ లో పెట్టుకుని మూసుకుని ఆ డ్రీమ్ ఆఫ్ చేసి.
రాధన్ సాంగ్ లో ఇలాంటి టొక్ టొక్ శబ్దం రాదే.
రే, శబ్దం సాంగ్ నుంచి కాదురా, బ్యాక్ డిక్కీ నుంచి వస్తుంది.
అయ్యో, పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడన్నా.
డైనోసార్ గుడ్డు తీసుకుని డిక్కులో వేసుకొచ్చావే. ఆ అన్బర్స్ వాసన బస్సు కట్టుకొస్తే ఏం చేస్తావు? పాండిచేరి మొత్తం వాడి గుప్పెట్లో ఉందిరా.
ఏ పాండిచేరి మ్యాప్ గుప్పెట్లో పెట్టుకున్నాడా?
ఇదిగో సమస్య పెద్దదైపోతుంది, చెప్తే విను.
ఎప్పుడు భయపడుతూనే ఉంటావు. భయపడేవాడికి ప్రతిరోజు చావు, ధైర్యవంతుడికి ఒకే రోజు చావు. ఆ రోజు ఈ రోజే అవని బాధ చూసుకుందాం.
అది నువ్వు ఒంటరిగా వెళ్ళి చూసుకోరా, నన్ను వదిలేస్తారా, నేను దిగిపోతాను.
ఏంటి ఇది?
బాస్ ఒక్క నిమిషం. ఏంటి బాస్, పాకెట్లో డబ్బులు ఉంటాయని చూస్తే ప్యాకెటే ఉంది. ఎక్కడ కొని ఉంటాడు?
ఎవరా మీరు? మర్యాదగా తెరవండి, నేను పెళ్లికి వెళ్ళాలరా. నేనెవరో తెలుసా మీకా?
నువ్వు ఎదవై ఉండొచ్చు, సన్నాసి ఉండొచ్చు, మేము ఎవరో నీకు తెలుసా?
రేయ్ తెలియట్లేదురా.
దొరికిపోయాడు జీపీ మొత్తం.
రేయ్ రేయ్ తెరవండ్రా, రేయ్ నేను పెళ్లికి వెళ్ళాలరా, తెరవండ్రా.
రేయ్ ఏం చేస్తున్నావురా?
హలో అయ్యా, ఎక్కడున్నావురా? ఈ అమ్మని బాధ పెట్టకుండా నువ్వెక్కడున్నా ఇంటికి వచ్చేయరా.
ఆంటీ ఆంటీ ఏడవకండి, కళ్ళు తుడుచుకోండి.
అమ్మనెందుకురా ఆంటీ అంటున్నావు? నేను అంత లావైపోయానా?